హాయ్ ఫ్రెండ్స్, దివిసీమకు ప్రయాణంలో మరో భాగం. ఇందుట్లో రామోజీ ఫిలిం సిటీ వరకు చూసాం ఇంతకుముందు. ఇప్పుడు మనం రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత రోడ్డు పక్కన ఉన్నటువంటి దృశ్యాలను చూస్తూ చిట్యాలకు వెళ్ళడానికి ముందుగా ఉన్నటువంటి ఈ దృశ్యాలను ఒకసారి చూడండి. రోడ్డు మధ్యలో ఉన్నటువంటి గ్రీనరీ కానీ అటువైపున ఇటువైపు ఉన్నటువంటి సో ఈ దృశ్యాలను ఒక్కసారి పరికిస్తే ఎలా ఉంటుందంటే మనకి కుడివైపున ఉన్నటువంటి సీనరీస్, చెట్లు, గ్రీనరీ, ఆ కనిపించే కొండ, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మనం అక్కడే ఉన్నట్టుగాను అనిపించట్లేదు, మెల్లగా వెనక్కి జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అంతేకాదండి, కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఈ కొండ మన దారికి అడ్డం వస్తుందా, అడ్డుగా నిలబడ్డట్టుగా అనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ మార్గం కొంచెం ఎడమవైపుకు మళ్ళుతుంది. మరి కాస్త దూరం వెళ్ళిన తర్వాత మనకి మార్గం కనపడుతుంది. అయితే కొండ కానీ ఆకాశం కానీ దృశ్యాన్ని ఒకసారి చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అమ్మవారి విగ్రహం చూడండి, ఎడమవైపున ఉంటుంది. మనం వెళ్తున్నప్పుడు సూర్యాపేటకు ముందుగానే మూసీ నది దాటడానికి ముందు ఉంటుంది. చాలా బాగా ఉంటుంది విగ్రహం, మన ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుంది విగ్రహం చూసినప్పుడు. ఆ తర్వాత మూసీ నది దాటడానికి ముందు కూడా మీరు ఒకసారి చూడండి, ఎడమ వైపున ఉంది పాత వంతెన. ఆ నిర్మాణ శైలి చూడండి ఎలా ఉందో, ఆ నీళ్లు, రాళ్ళు, ఆ నిర్మాణ శైలి, వంతెన ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు ఈ వంతెన వాడేవాళ్ళు, ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట ఇది. అయితే మనం మాత్రం ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాం. కుడివైపున చూస్తే మూసీ నదిని, నల్గొండ జిల్లా సమాప్తం అని చెప్పి పరిధి సమాప్తం అని వస్తుంది. ఈ తర్వాత మనం ఈ వంతెన దాటుతాం. ఈ బ్రిడ్జ్ దాటగానే మనము సూర్యాపేట దగ్గరలోకి వస్తున్నాము అని అర్థం అన్నమాట. ఒక్కసారి చూడండి బ్రిడ్జ్ని, పైన ఉన్న ఆకాశాన్ని, బ్రిడ్జ్ వెనక్కి వెళ్ళే తీరుని చూడండి ఎంత బాగుంటుంది. బాగుంది కదండి. ఇప్పుడు ఒకసారి ఎడమ వైపున వచ్చినటువంటి ట్రక్కును చూడండి, అది వరంగల్ వైపు నుంచి వస్తుంది. సూర్యాపేటకు ముందుగా వరంగల్ వెళ్ళడానికి మార్గం అటుగా మొదలుతుందన్నమాట. Diversion from the before the Suryapet. పైన ఉన్న బోర్డును ఒకసారి మీరు పరిగణి చదవచ్చు. లేకపోతే స్ట్రైట్గా మనం వెళ్ళినట్టయితే కుడివైపున మనకి సూర్యాపేట బస్ స్టాండ్ వస్తుంది. ఆ బస్ స్టాండ్ కూడా దాటగానే ఒక పక్కన 1 or 2 bridges ఉంటాయి. దాటగానే రోడ్డుకి ఎడమవైపున సిఎన్జి స్టేషన్ ఉంటుంది. సిఎన్జి కావాలనుకునే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు. ఇంకొక విషయం, సిఎన్జి కావాలనుకునే వాళ్ళు పంతంగి టోల్ లాగా ఉంటుంది కదండి, దానికి ముందుగానే ఒక 3-4 కిలోమీటర్స్ ముందుగానే మనకు సిఎన్జి పంప్ హౌస్ ఉంటుంది. సూర్యాపేటలో అయితే ఇట్లా బోర్డు ఇట్లా రోడ్డు మీద కనపడుతుంది. ఇక్కడ సూర్యాపేటలో మనం సిఎన్జి తీసుకుంటే విజయవాడ ఒక హాయిగా వెళ్ళిపోవచ్చు సిఎన్జి కావాలనుకునే వాళ్ళకి. నెక్స్ట్ దీని తర్వాత కోదాడ వస్తుంది. కోదాడ అనేది ఆఖరి టౌన్ తెలంగాణకి. అది దాటగానే బోర్డు కనపడితే మన కుడి పక్కన ఎడం పక్కన రోడ్డు ఎన్టీఆర్ జిల్లా అని సమాప్తమే, తెలంగాణ సమాప్తం, ధన్యవాదాలు కనపడుతూ ఉంటుంది. మీరు ఒకసారి చదవండి ఆ బోర్డులన్నీ కూడా. ఇది చూశారు కదా, కుడివైపున ఒకసారి చదవండి కుడివైపు ఉన్న బోర్డుని. ఎన్టీఆర్ జిల్లా అని, welcome to Andhra Pradesh అని డీటెయిల్గా రాసి ఉంటాయి. విజిట్ తెలంగాణ, ఇది తెలంగాణ, అదే thank you visit again Telangana రాసి ఉంది ప్రభుత్వం తరపు నుంచి. ఆ తర్వాత కాస్త ముందుకెళ్తే మనం బ్రిడ్జ్ ఈ బ్రిడ్జ్ దాటగానే మనం కుడివైపున బోర్డు చూడండి, ఎన్టీఆర్ జిల్లా అని చెప్పని, ఎన్టీఆర్ డిస్టిక్ అని, welcome to Andhra Pradesh అని కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ కూడా రాసింది ఎన్టీఆర్ జిల్లా అని చెప్పని. చూసారు కదా, ఇది కుడివైపున ఆంధ్రప్రదేశ్ అని 3 భాషల్లో రాసి ఉంది. Thank you అని చెప్పని కూడా రాసి ఉంది. కాస్త ముందుకెళ్తే మళ్ళీ ఎడమవైపున ఎన్టీఆర్ జిల్లా సరిహద్దు ప్రారంభం అని welcome to Andhra Pradesh అని ఉంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. సరేనండి, ఆంధ్రలోకి ఎంటర్ అయ్యాం కదండి. తరువాయి భాగం త్వరలోనే వస్తుంది.